నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఏపీలో ఎన్నికల వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతోంది. నామినేషన్ల ప్రక్రియ మరో 2 రోజుల్లో ముగియనుంది. ఇప్పటికే చాలా మంది ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ప్రజలను ఆకర్షించేందుకు వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఈ క్రమంలో వైసీపీకి కొత్త కష్టాలు వచ్చి పడుతున్నాయట. ప్రచారానికి వైసీపీ సభలకు జనం నుంచి స్పందన అరాకొరగా ఉందనే ప్రచారం జరుగుతోంది. విజయవాడలో సీఎం జగన్ పై రాయిదాడి ఘటన తర్వాత వైసీపీ ప్రచార సభలకు వెళ్లాలంటే జనం భయపడిపోతున్నారనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. తమను ఏ కుట్రలో ఎప్పుడు ఎలా ఇరికిస్తారోనని కొంతమంది భయపడుతున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఎన్నికల సమయంలో అన్ని పార్టీలు రోజువారీ కూలీలను, స్థానిక మహిళలు, యువతను ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకుంటారు. ప్రచారానికి ఎన్నికల సభలకు వెళ్లినందుకు కొంత కిరాయి చెల్లిస్తారు. దీంతో ఏ సభలో చూసినా పెద్ద నాయకుల ప్రచారాల్లో జనం ఎక్కువగా కనిపిస్తుంటారు. కానీ ఈ మధ్య రాష్ట్రంలో చోటు చేసుకున్న కొన్ని సంఘటనలతో వైసీపీ సభలకు వెళ్లాలంటే కొంతమంది ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. సాధారణంగా నామినేషన్ల సమయంలో తమ బలం చూపించుకునేందుకు ప్రధాన పార్టీల నాయకులు భారీ ర్యాలీతో నామపత్రాలు సమర్పిస్తుంటారు. దీనిలో భాగంగా నియోజకవర్గం పరిధిలో భారీ జన సమీకరణకు పార్టీలు ప్లాన్ చేస్తాయి. ఈ మధ్య కాలంలో వైసీపీ నాయకులు నామినేషన్ ర్యాలీలో పెద్దగా జనం కనిపించడం లేదు. ఇక అక్కడక్కడ మినహాయిస్తే మిగిలిన చోట్ల వైసీపీ ఆశించిన స్థాయిలో జనం అయితే రావడం లేదు. డబ్బులు ఇస్తామంటున్న వైసీపీ కార్యక్రమం అంటే ప్రజలు దూరంగా ఉంటున్నారనే చర్చ జరుగుతోంది. ముఖ్యంగా రాయిదాడి తర్వాత జరిగిన పరిణామాలు, అంతకుముందు కోడికత్తి కేసు గురించి తెలిసిన చాలా మంది ఎన్నికలు పూర్తయ్యే వరకు వైసీపీ సభలకు దూరంగా ఉంటే బెటర్ అని భావిస్తున్నారట. వాస్తవానికి రాయిదాడి ఘటనతో సంబంధం లేని వ్యక్తులను కేసులో ఇరికించేందుకు ప్రయత్నం జరుగుతుందనే విషయం దుర్గారావు ద్వారా బయటకు వచ్చింది. దుర్గారావు గట్టిగా నిలబడడంతో చివరకు ఆయనను పోలీసులు వదిలేయాల్సి వచ్చింది. ఇక మరోవైపు ఎన్నికలు పూర్తయ్యేలోపు వైసీపీ ఇంకా ఎన్ని కుట్రలకు పాల్పడుతోందనే భయం రాష్ట్ర ప్రజలను వెంటాడుతోందని విపక్షాలు ఇప్పటికే ఆరోపిస్తున్నాయి. వైసీపీ కుట్రలకు సామాన్యులు బలి పశువులు కావాల్సి వస్తుందనే విమర్శలు వైసీపీపై ఉన్నాయి. ఇక దీంతో వైసీపీ ప్రచారానికి చాలా మంది దూరంగా ఉంటున్నారని, పార్టీలో ఉండి తప్పదనుకునే వాళ్ళు మాత్రమే వైసీపీ ప్రచారానికి వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe KK news.